అందరికీ నమస్కారం అండి. నేను మీ యామా మురళీ గౌడ్, గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం పల్నాడు జిల్లా అధ్యక్షుడిగా వ్యవహరిస్తూ ఉన్నాను. ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకి విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇక విషయం ఏంటంటే, నేను ఏ వీడియో చేసినా కానీ ప్రతి ఒక్క వీడియోలో నేను ఉదహరిస్తున్న అంశాలు సామాజిక చైతన్యం, సామాజిక భద్రత. ఏ కులమైనా కానీ సామాజిక చైతన్యంతో సామాజిక భద్రత కల్పించే అంశాల్లో ముందుకు వెళితే ఆయా సామాజిక వర్గాలు ఖచ్చితంగా సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఉద్దేశంతో నేను చేస్తున్న ప్రతి ఒక్క విషయంలో వీడియోలో చెప్తున్నటువంటి విషయం. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకుంటే ముందుగా ఇటీవల జరిగిన ఘటన ఏదైతే ప్రకాశం జిల్లా కందుకూరులో అత్యంత దారుణమైన ఘటన జరిగింది. ఈ సోదరుడు ఉన్నారు. సోదరుడి పేరు తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు గారు. నిజంగా ఆ సోదరుడుకి ఎంత దారుణమైన పరిస్థితిలో మరణించారు అంటే, అధికార పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి అత్యంత పాశవికంగా, కర్కశంగా కారు ఎక్కించి మళ్ళీ చనిపోలేదేమో అని చెప్పేసి 2-3 సార్లు ఆయన తొక్కించి, 2-3 సార్లు తొక్కించి చంపినటువంటి ఘటన అత్యంత పాశవికంగా హతమార్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ఘటన జరిగిన 15 రోజులైనా కానీ అక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు కానివ్వండి, పోలీసు యంత్రాంగం కానివ్వండి, నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ బాధితుల పక్షాన నిలవకుండా ఎవరైతే ఈ మరణానికి కారకులయ్యారో వారికి అండగా నిలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడే మనం కరెక్ట్గా కొందరు వ్యక్తుల గురించి కానీ ఆ సామాజిక వర్గం గురించి ఖచ్చితంగా మనం చెప్పుకోవాలా. సామాజిక చైతన్యంతో నా జాతికి నష్టం కలుగుతుంది, నా జాతికి ఇంత అన్యాయం జరిగినా కానీ ఎవరు మాట్లాడకపోతే ఎలా అని చెప్పేసి అప్పుడు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి పెద్దలు ఉవ్వెత్తున ఎగసిపడి తన సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి జరిగిన అన్యాయాన్ని గళంతో తమ గళం వినిపించేసి సామాజిక చైతన్యంతో అసలు ఎంత చక్కగా వాళ్ళ ఐక్యతని ప్రదర్శించి, మా సామాజిక వర్గానికి ఇంత అన్యాయం జరిగినా కానీ ఎవరూ మాట్లాడలేదు అని చెప్పేసి వారు వచ్చేసి సామాజిక భద్రతకి భరోసాగా ఉండే విధంగా సామాజిక చైతన్యంతో ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి పెద్దలు ఎంతో మంది వచ్చి ఆ కుటుంబానికి బాసటగా నిలిచి ప్రభుత్వాన్ని సైతం నిలదీసి ప్రభుత్వాన్ని ఏలెత్తి చూపుతూ సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించకపోతే వారిని కూడా ప్రశ్నిస్తూ తమ జాతి కోసం నిలబడ్డారు. చూసారా? ఈ సందర్భంగా ఈ ఘటనలో ఎవరైతే ఆ గ్రామం వెళ్ళి ఆ కుటుంబానికి బాసటగా నిలిచినటువంటి కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి పెద్దలందరికీ ఒక thanks, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా మీ సామాజిక వర్గం చేసిన ప్రయత్నం మీ సామాజిక వర్గానికి చెందిన అటువంటి వ్యక్తుల్ని కాపాడుకునే దానిలో బాధ్యతతో పాటు మిగతా సామాజిక వర్గాలకి కూడా ఒక దిక్సూచిగా మీరు వ్యవహరించారు. చూసారా? ఈ సందర్భంగా మీకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎస్, ప్రతి ఒక్క సామాజిక వర్గం, నేను అదే మొన్నటి వీడియోలో చెప్పాను, మీ కులాల్ని ప్రేమించండి, ఎదుటి కులాల్ని గౌరవించండి అని చెప్పేసి. ఎస్, మీ సామాజిక వర్గాన్ని మీరు కాపాడుకునే దాంట్లో మీరు చూపించినటువంటి తెగువ అద్భుతం. ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి అయితేనేమండి, అనంతపురం నుంచి అయితేనేమండి, గుంటూరు నుంచి అయితేనేమండి, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆ కుటుంబానికి బాసటగా నిలిచారు. ఆ నిలటం వల్ల జరిగిన అద్భుతాలు ఏంటో చెప్తాను. ఈలోపు ఒక్కసారి ఈ కుటుంబానికి బాసటగా నిలిచిన పెద్దలు ఒక్కసారి చూడండి. దాసరి రాము గారు మొట్టమొదటి వాయిస్ ఎంత చక్కగా వినిపించారంటే మిగతా సామాజిక వర్గాలు కూడా ఎస్ మా జాతికి అన్యాయం జరిగినప్పుడు మేము ఇట్లా ఎందుకు మాట్లాడకూడదు అని చెప్పే విధంగా ఆయన స్పీచ్ ఇచ్చారు. చూడండి, అద్భుతమైన స్పీచ్. ఈ సందర్భంగా దాసరి రాము గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆమంచి సాములు గారు, అదేవిధంగా ఆమంచి కృష్ణమోహన్ గారు, దాడిశెట్టి రాజా గారు రాజమండ్రి, ఇక ఈ మరికొంతమంది పెద్దలు, వీరి పేరు తెలియదు. ఇట్లా అలాగే వంగవీటి నరేంద్ర గారు, యడం బాలాజీ గారు, ఇక్కడ రామచంద్ర యాదవ్ గారు, ఇక మరికొంతమంది సోదరులు. చూడండి, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, ప్రాంతాలకు అతీతంగా వచ్చారు, పార్టీలకు అతీతంగా వచ్చారు. వచ్చి వారి సామాజిక వర్గానికి చెందినటువంటి కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని నిక్కచ్చిగా పార్టీలకు అతీతంగా నిలదీసి నిగ్గుతీసి అడిగి న్యాయం చేసేదానికి వాళ్ళు చేసిన పోరాటం అద్భుతం, అమోఘం. వీరు చేసిన పోరాట ఫలితం ఈ ఈ ఈ వీళ్ళు చేసిన పోరాట ఫలితం ఆ కుటుంబానికి ఎనలేని భరోసానిచ్చింది. సరే, ప్రభుత్వాలు ఆర్థిక అంశాలు వాటిని ఇచ్చారు, ఓకే, అది ఇచ్చిన అదంతా అది డిఫరెంట్ థింగ్, ఆర్థిక అంశాలు. కానీ ఆ కుటుంబానికి ఇచ్చిన భరోసా చూసారా? ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపు సామాజిక వర్గ సోదరులకు ఒక భరోసా కల్పించినటువంటి ఘటన ఇది. ఎవరు? వీరందరూ అక్కడికి వెళ్ళటం వలన. కాబట్టి రాబోయే రోజుల్లో ఎవరైనా కానీ కాపు సామాజిక వర్గం జోలి పోవాలి అంటే yes we are there అనే విధంగా వీరు చేసిన పోరాటం అద్భుతం. వీరు అక్కడికి వెళ్ళటం వల్ల ఆ కుటుంబానికి జరిగినటువంటి ఆర్థిక వెసులుబాటు, అంటే చనిపోయిన వ్యక్తిని తిరిగి తేలేరు, కానీ ఆ చిన్న పిల్లలకి, ఆ మిగతా కుటుంబ సభ్యులకి రాబోయే రోజుల్లో ఎటువంటి భరోసా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండటానికి వీరు చేసిన పోరాట ఫలితం దగ్గర దగ్గరగా 10 లక్షల నగదుతో పాటు, 15 లక్షల నగదుతో పాటు చనిపోయిన ఆ వ్యక్తి కుటుంబానికి 15 ఎకరాల పొలం కూడా రావడం జరిగింది. అలాగే అదేవిధంగా వారి విద్యకు సంబంధించిన అంశం కూడా ప్రభుత్వం తీసుకుంది. నిజంగా ఇది ఆ కాపు పెద్దల పోరాట ఫలితమే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మరొక్క మారు అక్కడికి వెళ్ళి ఆ కుటుంబానికి భరోసాగా నిలిచిన ఆ కాపు సామాజిక వర్గ పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక మన విషయంలోకి వెళ్దాం, మన బీసీల సబ్జెక్టులోకి వెళ్దాం. ఇక్కడ రాజేషు, వీరవాసరం రాజేషు, ఎక్కడ? భీమవరం. ఈ భీమవరంలో ఉన్నటువంటి చిన్నారి కూడా అత్యంత పాశవికంగా చంపినటువంటి ఘటన. అయితే ఈ ఘటనలు జరిగిన సందర్భంగా అక్కడ ఉన్న స్థానికంగా ఉన్నటువంటి పాకా సత్యనారాయణ గారు, వీరవల్లి శ్రీనివాస్ గారితో పాటు గౌడ శెట్టిబలిజ సంఘీయులు మాత్రమే వచ్చారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి అప్పుడు కుల సంఘ నాయకులు ఎవరు దీని మీద ఆలోచన చేయాల? వీరికి సామాజిక భద్రత ఎవరిచ్చారు? సామాజిక చైతన్యం కల్పించే విధంగా ఎవరైనా కానీ వాళ్ళకి ఏమన్నా అండదండలు అందించారా మన సామాజిక వర్గంలో, గౌడ సామాజిక వర్గంలో? ఎవడో పోయాడు మనకెందుకులే అన్నారు. ఇక్కడ అదేవిధంగా నా సోదరుడు, నా తమ్ముడు అమర్నాథ్ గౌడ్, అమర్నాథ్ గౌడ్ చనిపోయినప్పుడు కూడా వాస్తవం చెప్పాలంటే అంతటి ఉవ్వెత్తున కార్యక్రమం అయితే చేయలేదు. ఎవరికి వాళ్ళు దాన్ని రాజకీయంగా, అంటే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు అధికారంలో రావడానికి, అధికారంలో ఉన్నోళ్ళు చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికే చేశారు తప్పించి ఆ కుటుంబానికి పూర్తి స్థాయి వెన్నుదన్ను ఎక్కడ కల్పించారు? ప్రభుత్వాలు చేయలేదు, కుల సంఘాలు చేయలేకపోయాయి, బీసీ సంఘాలు చేయలేకపోయాయి. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలి అంటే ఏ కులమైనా కానివ్వండి, ఏ కులమైనా కానివ్వండి, అది ఆధిపత్య కులమా లేదంటే బీసీ కులాలా, ఎస్సీ కులాలా, ఎస్టీ కులాలా, మైనారిటీ కులాలా కాదు, మీ జాతికి ఇబ్బంది కలిగినప్పుడు మీరు సామాజిక చైతన్యంతో మీరు ఆ యొక్క జాతులకి సామాజిక భద్రత కల్పించే విషయంలో ఉండగలిగితేనే మీ సామాజిక వర్గాల్లో మీరు 10 కాలాలు చల్లగా ఉంటారు. మీ సామాజిక వర్గం కూడా జనాల్లో ఎస్ వారికి ఏదన్నా అయినా కానీ ఆ సామాజిక వర్గ పెద్దలు ఉన్నారని ఒక భద్రతా అంశంలో ప్రజలు ఆలోచిస్తారు. కాబట్టి దయచేసి ఇంకా మా కుల సంఘ నాయకులకి, అదేవిధంగా బీసీ కుల సంఘ నాయకులకి, బీసీ సంఘాలకి నా రిక్వెస్ట్, ఎక్కడైనా కానీ బీసీలకి కానీ ఏదైతే ఆ కులంలో ఉన్న సోదరులకి అన్యాయం జరిగినప్పుడు ముక్త కంఠంతో సామాజిక భద్రతా అంశంలో మీరు రోడ్ల మీదకి ఎక్కగలిగినప్పుడే మీరు పెట్టుకున్న సంఘాలకి ఒక విలువ ఉంటుంది. సమాజంలో సంఘం అంటేనే ఒక భరోసా, ఒక బాధ్యత, ఒక నాయకత్వం, ఇలాంటి అంశాలు ఉంటాయి. మీరు సంఘాలు పెట్టుకున్నప్పుడు సామాజిక ఇబ్బందులు కలిగినప్పుడు నిలబడండి, వారికి అండదండలు ఇవ్వండి. ఏదో వనభోజనాలు వచ్చినప్పుడు కుల భోజనాలు పెట్టుకొని వెళ్ళడం కాదు. ఆ వనభోజనాల యొక్క ముఖ్య ఉద్దేశం సామాజిక భద్రత, సామాజిక చైతన్యం. అవి మరిచిపోయి వనభోజనాలతో తూతూ మంత్రంగా ముగించేసుకొని మరుసటి రోజు ఎవరికైనా అయితే ఆ వాడెవడికి అయింది కదా, నాకు కాదు కదా అనేది పరిస్థితులు కాదు. కుల సంఘ నాయకులారా, కళ్ళు తెరవండి. బీసీలలోని, బీసీ కుల సంఘాల్లోని, గౌడ సంఘాల్లోని నాయకులారా, కళ్ళు తెరవండి. మీ బిడ్డలకి అన్యాయం జరిగినప్పుడు పోరాటం చేసే విధానాల్లో ముందుకు వెళ్ళి నీ జాతి బిడ్డలకి మరలా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండటానికి ఏదైనా ఘటన జరిగినప్పుడు సంఘటితంగా పోరాడండి. దీనికి స్ఫూర్తి మా కాపు సోదరులే అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. వారు పోరాడిన విధానం అద్భుతం, అద్భుతం. వారు ఏదైతే పవన్ కళ్యాణ్ గారి మాటలకి కట్టుబడి ఉన్నారో, అయినా కానీ వారి సామాజిక వర్గానికి అన్యాయం జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ గారిని సైతం విమర్శించేదానికి వెనకడుగేయలేదు అంటే వారు కులం పట్ల ఎంత అంకిత భావంతో పనిచేశారో గమనించాలా. వారి స్ఫూర్తితో రాబోయే రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు కలిగినా కానీ మనందరం కలిసికట్టుగా పోరాడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక అమర్నాథ్ గౌడ్ విషయం మీ అందరికీ తెలిసిందే. ఆ చనిపోయిన 100 రోజుల్లోనే, తెలుగుదేశం కూటమి అధికారంలో వచ్చిన 100 రోజుల్లోనే న్యాయం చేస్తా ఉన్నారు. 500 రోజులు దాటింది, ఇంతవరకు ఎటువంటి న్యాయం జరగలేదు. అది బహుశా ట్రయల్లో ఉందని చెప్తా ఉన్నారు. ఇక రాజేష్ విషయం అయితే అసలు ఏం జరిగిందో కూడా ఎవరు చెప్పలేని పరిస్థితి అయిపోయింది. కాకపోతే మన సోదరుడి విషయంలో ఇంకొక విషయం మనం చెప్పాల్సింది, సాక్షాత్తు ప్రభుత్వం వేయటంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ప్రత్యేక న్యాయస్థానాన్ని ఏర్పరిచి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా ఆ కుటుంబానికి న్యాయం చేస్తానని చెప్పేసి ప్రకటించారు. అంటే జాతి ఐక్యత వల్ల, జాతి ఐక్య పోరాటం వల్ల సాధ్యమైందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఏ కులమైనా కానీ ఏ మతమైనా కానీ జాతి భద్రత కోసం పాటుపడాలి అని చెప్పేసి తెలియజేస్తూ సెలవు. Thank you, thank you all.